kamareddy జిల్లా కేంద్రంలోని దేవునిపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మెడికల్ ఆఫీసర్ జోహ కంటి వైద్యాధికారి డాక్టర్ కిషన్ రావు ఆధ్వర్యంలో స్వస్థ నారి స్వస్థ పరివార్ అభియాన్ 17వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు నిర్వహిస్తున్న ప్రోగ్రాంకు అపురూప స్పందన వస్తుందని దేవునిపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్ జోహా ముజీబ్ తెలిపారు. ఈ రోజు కంటి వైద్య డాక్టర్ కిషన్ రావు ఆధ్వర్యంలో కంటి పరీక్షలు నిర్వహించారన్నారు. Nursing officers Navaneetha, Sumalatha, pharmacy officers Sandhya, Deepti, ANMS Vimala, Asiya, ASHA workers Pavani, Malleswari, Lakshmi, ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
ఉందా? ఎన్ని రోజులైంది? ఉండు. ఇప్పుడైతే కళ్ళకి ఎఫెక్ట్ కాలేదు, మీరు రెగ్యులర్ వాడాలి. అయిపోయిన వచ్చి తీసుకోవాలిగా. అద్దాలు రాసేయమ్మా, అద్దాలు రాసిస్తా, మంచిగా వస్తాయి కదా. ఆశ
ఇవి కిందికున్నాయా మీదికున్నాయా అక్క?
ఇప్పుడు లెటర్ కింద చూడు, మంచిగా దానిపైన కింద దానిపైన ఏమనుకుంది?
మంచిగా చూడు, కిందికున్నాయా మీదికున్నాయా? అది మెరుస్తుంది
చేతితో చెప్పాలి. అట్లుంది, అట్లే చూడు, అనిపిస్తున్నాయా? మంచి చూడు, ఆమె చూపించని చెప్పాలి. అందువల్ల గీత కనిపిస్తుందా? మొత్తం కదా. ఎట్లున్నాయి గీతలు అవి?
ఇవి ఎటున్నాయి గీతలు?
ఇప్పుడు బియ్యం గీత కనిపిస్తుందా? ఇదిగో ఈ గీతలు
14 పాయింట్స్ మనము. ఇది చూడ,
అవి సైడ్ క్లియర్ కనిపిస్తున్నాయా? ఇది క్లియర్ ఉందా? ఇదా ఇక్కడ చెప్పాలి నాకు. మంచి అవి ఎట్టున్నాయి? ఇటు సైడ్ రైట్, అవి రైట్ సైడ్ రాసిస్తా చెప్తాను. సరేనా? దాని కింద కిందికి అవి
కరెక్ట్ చూడు.
అట్లా చూడమ్మా.
19th September నాడు. So any kind of eye checkups or any eye problems ఉన్న వాళ్ళకి, పేషెంట్స్ కి లేదా జనరల్ హెల్త్ చెకప్ కోసం మన దగ్గర రావడం జరుగుతుంది. మెయిన్ ఏముందంటే మనకు ఒక ఫీమేల్ కరెక్ట్ ఉంటే మన ఫ్యామిలీ అంతా సెట్ ఉంటుంది అని చెప్పేసి ఒక మోటో జనరల్ పబ్లిక్ ఇవ్వడం అనేసి ట్రై చేస్తున్నాము. సో దాని గురించి ఈ క్యాంప్స్ జరుగుతుంది. ఏ పరిస్థితిలో ఎక్కడైనా సరే మనకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మనం పిహెచ్సిలో వచ్చేసి సర్వీసెస్ తీసుకోవాలని కోరుతున్నాము. Thank you. 9 నాడు ఈరోజు ప్రొద్దున 9 గంటల నుండి 4 గంటల వరకు మన పిహెచ్సి టైమింగ్స్ లో మనకు ఆఫ్థాల్మాలజీ చెకప్స్ ఉంటాయి. ఎలాంటి ఒకవేళ ఏదైనా సీరియస్ కేసెస్ ఉన్నా మనకు, లేదంటే సమ్ సర్జరీస్ కావాలి అని అంటే మనం ఏరియా హాస్పిటల్ కి రెఫర్ చేయడం జరుగుతుంది. 19th September నాడు మనకు ఆఫ్థాల్మాలజీ చెకప్ ఉందండి. 22nd September నాడు మనకు ఓబీజీ గైనిక్ చెకప్ ఉన్నాయండి. మన దగ్గర గైనిక్ స్పెషలిస్ట్ వచ్చి మనకు చెక్ చేస్తున్నారు. 25th నాడు మనకు జనరల్ మెడిసిన్ చెకప్స్ ఉన్నాయండి. 27th September నాడు పీడియాట్రిక్స్ చెకప్స్ ఉన్నాయి. 1 అక్టోబర్ ఆర్థోపెడిక్స్ చెకప్ ఉంటాయి మన పిహెచ్సిలో. సో ఎలాంటి మనకు మా పిహెచ్సి పరిధిలో వచ్చే జనాలు ఎవరెవరు ఉన్నారో 8 విలేజెస్ ఉన్నాయి మనకు. సో వాళ్ళందరూ మన దగ్గర వచ్చేసి ఆల్ సర్వీసెస్ తీసుకుంటారనేసి అనుకుంటున్నాను. Thank you.